ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకొక కథ చెప్తాను. అనగనగా ఒక కోటీశ్వరుడు. అతనికి ఐశ్వర్యమే కాదు, జ్ఞానము, వివేకము, సమయస్ఫూర్తి కూడా ఉన్నాయి. అతనికి ఒక కుమారుడున్నాడు. అతడు పై చదువులకు విదేశాలకు వెళ్ళాడు. అతనికయ్యే ఖర్చులన్నీ ఎప్పటికప్పుడు తండ్రి సక్రమంగా చెల్లిస్తూ వచ్చాడు. కుమారుడు వెళ్ళిపోయాక తండ్రికి చాలా జబ్బు చేసింది. తండ్రి చనిపోయాడు. ఆయన గొప్ప దాత. ఆ ప్రాంతం వారందరూ అతని మృతికి ఎంతో సంతాపం వెలిబుచ్చారు. ఆయన చనిపోతూ వీలునామా రాశాడు. దాని ప్రకారం తనకున్న ఆస్తినంతా తన బానిసకు రాశాడు. వీలునామాలో తండ్రి ఒక్క మాట ప్రత్యేకంగా రాసిపెట్టాడు. నా కుమారుడు నాకున్న దానంతటిలో ఏదో ఒక్కటి మాత్రమే కోరి తీసుకోవడానికి హక్కు ఉంది. కుమారునికేమీ తోచటం లేదు. తన ఉపాధ్యాయుణ్ణి సలహా అడిగాడు. అయ్యా, ఏది కోరుకోమంటారు? ఉపాధ్యాయుడు విద్యార్థి కలిసి ఆలోచిస్తుండగా ఈలోపుగా బానిస తన యజమాని ఆస్తిపాస్తులను అనుభవిస్తూ ఉన్నాడు. ఉపాధ్యాయుడు వీలునామా చాలా జాగ్రత్తగా చదివాడు, పరిశీలించాడు. విద్యార్థితో అన్నాడు, నీవు వెంటనే బయలుదేరు, వెళ్దాము. నీ తండ్రి ఆస్తిని మొత్తం నీవు వెంటనే స్వాధీనపరుచుకుంటావు. అతడన్నాడు, అయ్యా, నేనిప్పుడు దరిద్రుని, కట్టుబట్టలున్నాయి. అయితే మా నాన్నగారు ఏదో ఒక్కటి మాత్రమే ఆస్తిలో నుంచి కోరుకోమన్నారు గదా. ఉపాధ్యాయుడన్నాడు, బాబు, నేను చెప్పేది విను. నీవు వెళ్ళి నీవేమి కోరుకోవాలో నేను చెప్తాను. నీ తండ్రిగారి బానిసనే నీవు కోరుకోవాలి. అప్పుడు ఆ బానిస నీ బానిస అవుతాడు. చట్టప్రకారం బానిసకు స్వంత ఆస్తి ఉండకూడదు. అతని యజమానుడవైన నీకే అంతా చెందుతుంది. తండ్రి వీలునామా ప్రకారం నీవు ఒక్కటే కోరుకున్నావు. దాన్ని బట్టి ఆ బానిస నీ బానిస, ఆస్తి అంతా నీది. ప్రియ శ్రోతలు విన్నారా? యేసుక్రీస్తు మన కోసం చనిపోయాడు, వీలునామా రాశాడు. మన తండ్రి ఆస్తి అంతటిలో నిన్ను నన్ను ఒక్కటి కోరుకోమన్నాడు. నీవు యేసునే కోరుకుంటే తండ్రి ఆస్తి అంతా నీదే అవుతుంది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం ఏమంటోంది? దేవుడు క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. మనం యోబు గ్రంథం 27, 28 అధ్యాయాలు వినబోతున్నాము. 27వ అధ్యాయంలో యోబు ఉపన్యాసం కొనసాగుతున్నది.
యోబు మాటలలో ఎన్నెన్నో ఆధ్యాత్మిక సత్యాలు మనము నేర్చుకుంటాము. ఈ మాటలు మన జీవిత కేంద్రంలోనికి సూటిగా దూసుకుపోతాయి. యోబుకు ఎన్నెన్నో శ్రమలు వచ్చాయి. శ్రమల బడిలో యోబు గొప్ప పాఠాలు నేర్చుకున్నాడు. విశ్వాసులకు శ్రమలు ఎందుకొస్తాయి అనే ప్రశ్నకు ఈ గ్రంథంలో జవాబు దొరకదు. దేవుని బిడ్డలు పశ్చాత్తాపమంటే ఏమిటో నేర్చుకోవడానికి ఈ గ్రంథం ఉపకరిస్తుంది. ఈ సత్యాన్ని కొంచెము వివరించనీయండి. ఒక పాపి దేవుని వద్దకు వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు? మారు మనస్సు పొందుతాడా? పశ్చాత్తాపం చెందుతాడా? పాపి చేయవలసిందల్లా ఒక్కటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచితే రక్షించబడతాడు. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనం, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షించబడతారు. ఇక్కడ పౌలు చెరసాల అధిపతిని ప్రత్యేకంగా మారుమనస్సు పొందు అనలేదు, విశ్వాసం ఉంచు అన్నాడు. విశ్వాసం అనే మాటలో పశ్చాత్తాపం ఇమిడి ఉన్నది. ఒక పాపి ప్రభువు వద్దకు మరలి వచ్చినప్పుడు పాపము నుండి తొలగుతాడు. చెరసాల అధిపతి ఒక విగ్రహారాధికుడు. అతడు విగ్రహారాధన నుండి తొలగి ప్రభువు వైపునకు మరలాడు. ఈ రెండూ కలిసి విశ్వాసం. ప్రభువు వద్దకు మరలడం ముఖ్యం. పాపికి అంతకంటే మరొక సందేశం లేదు. నీ పాపం ఏదో ముందు తెలుసుకో. నీవు దేవుని బిడ్డవైనా ఏదో పాపం నీలో దోబూచులాడుతూ ఉండవచ్చు. నీవు దేవుని బిడ్డవు గనుక మారు మనస్సు పొందాలి. ఇప్పుడు 27వ అధ్యాయం మొదటి వచనం నుండి యోబు ఇంకా ఉపమాన రీతిగా మాట్లాడుతూ అన్నాడు, నా ఊపిరి ఇంకా నాలో పూర్ణముగా ఉండడాన్ని బట్టి, దేవుని ఆత్మ నా నాసికారంధ్రాలలో ఉండడాన్ని బట్టి, నా న్యాయాన్ని పోగొట్టిన దేవుని జీవము తోడు, నా ప్రాణాన్ని వ్యాకులపరచిన సర్వశక్తుని తోడు, నిశ్చయముగా నా పెదవులు అబద్ధం పలకటం లేదు, నా నాలుక మోసమును ఉచ్చరించటం లేదు. యోబు ఏమంటున్నాడు? దేవుడు నాకు ఎట్టి హక్కు లేకుండా చేశాడు, నా ఆత్మ చేదెక్కిపోయింది, దేవుని ఆత్మ నాలో ఉన్నాడు, నేను నీతిమాలిన మాటలు మాట్లాడను, నా నోట అబద్ధం వెలువడదు. యోబు తెగించి మాట్లాడుతున్నాడు. జోఫరు తన ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోయాడు. యోబు స్నేహితులు ముగ్గురూ ఏవేవో మాట్లాడారు. యోబు అంటున్నాడు, మీరు చెప్పినది న్యాయమని నేనేమాత్రమునూ ఒప్పుకొనను. మరణమయ్యే వరకు నేనెంతమాత్రము యథార్థతను విడువను.
యోబు స్థిరంగా ఉన్నాడు. స్నేహితుల మాటలు విన్న కొద్దీ యోబు తనను తాను సమర్థించుకోవడానికి సన్నద్ధుడవుతున్నాడు. సమర్థన అనేది మనిషిలో కృత్రిమమైన ధైర్యాన్ని కలిగిస్తుంది. దేవుడు తనకు అన్యాయం చేశాడని, నేను నిర్దోషినని రుజువు చేసుకోవాలి అనే ప్రయత్నం మంచిది కాదు. తానే గొప్ప యథార్థవంతుణ్ణి అని అన్నిసార్లు చెప్పుకోవడం దేవుని నీతి కాదు. యోబు అంటున్నాడు, నా నీతిని విడువకుండా గట్టిగా పట్టుకుంటాను. నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయం నన్ను నిందించదు. ఏమిటేమిటి యోబు ఏమంటున్నాడు? తాను నిర్దోషి, అమాయకుడు, యథార్థపరుడు, నీతిమంతుడు. మనిషి ఎంత మంచివాడైనా దేవుని బిడ్డ అలా చెప్పలేడు, చెప్పకూడదు. అతడు ఈ మాటలు దేవునికి చెప్తున్నాడా, లేక తన స్నేహితులకు చెప్తున్నాడా? ఆ తరువాత యోబు దేవుని సన్నిధిలో నోరు మూసుకున్నాడు, బూడిదలో పొర్లాడాడు. మరో విషయం మనం గ్రహించాలి. యోబు స్నేహితులు చెప్పిన మాటల్లో కొంత సత్యముంది. వారు తెచ్చిన ఔషధం మంచిది, కాని యోబు రోగానికి తగిన ఔషధము కాదు. డొంక తిరుగుడు మాటలతో యోబు స్నేహితులు గంటల తరబడి ప్రసంగించారు. తన అనుభవం ఒకడు చెప్తే మరొకడు సాంప్రదాయాన్ని పైకెత్తుతున్నాడు. ఇంకొకడు ధర్మశాస్త్రము అని మొత్తుకుంటున్నాడు. సంపూర్ణ సత్యాన్ని వారిలో ఏ ఒక్కడూ యోబుకు ప్రకటించి ఉండలేదు. వీరి మాటలకు ఫలితంగా యోబులో అహంభావ దృక్పథం ఏర్పడింది. వారంటారు, యోబు ఏదో రహస్య పాపం చేసి ఉంటాడు, అతడు దాన్ని ఒప్పుకోవాలి. అయితే అలాంటిదేమీ లేదు. అతడు రహస్యంగా ఘోర పాపమేమీ చేయలేదు. ఈ విషయంలో యోబు స్నేహితుల అంచనాలు తప్పు. వారి తప్పును ఎత్తి చూపించడానికి యోబు తాను నీతిమంతుణ్ణి అనాల్సి వచ్చింది. యోబు ఆ విధంగా తనను తాను సమర్థించుకోనక్కర్లేదు. దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో చేతులు జోడించి నిలిస్తే చాలు. అట్టి స్థితికి నిన్ను నన్ను తేవడానికే దేవుడు శ్రమలు రానిస్తాడు. శ్రమలు సూర్యుని లాంటివి. సూర్యరశ్మిలో మైనం ఉంచితే అది కరిగిపోతుంది. బంకమన్ను సూర్యరశ్మిలో గట్టిపడుతుంది. శ్రమలు వచ్చినప్పుడు కొందరు కరిగిపోతారు, మరికొందరు గట్టిపడతారు. ఇప్పుడు యోబు గట్టిగా ఉన్నాడు. నేను యథార్థపరుణ్ణి అని సవాలు చేస్తున్నాడు. నా మనస్సాక్షి నన్ను గద్దించటం లేదు, అందుచేత నేను నీతిమంతుణ్ణి అంటూ బుకాయించేవారు మన మధ్య ఎందరో ఉన్నారు. ప్రియ విశ్వాసులారా, నీవు రక్షించబడి ఉండవచ్చు, కాని నీలో స్వనీతి సంబంధమైన కాఠిన్యం ఉండవచ్చు.
నీలో అహంభావం దాగి ఉండవచ్చు. ఇలాంటి అపసవ్య వైఖరులను పరిశుద్ధాత్మ మనకు బయలుపరుస్తాడు. 7వ వచనం యోబు అంటున్నాడు, నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురుగాక, నన్ను ఎదిరించేవారు నీతిలేని వారుగా కనబడుదురుగాక. ఏమిటి యోబు ఇలా మాట్లాడుతున్నాడు? తనతో ఏకీభవించని వారందరూ దుర్మార్గులా? తనకు శత్రువులా? ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఇప్పుడు చూడండి, యోబు దుర్మార్గులకు దుష్టులకు ఎట్టి దుర్గతి పడుతుందో రుజువు చేయడానికి ఉపన్యాసం మొదలు పెడుతున్నాడు. 8వ వచనం, దేవుడు అతణ్ణి కొట్టివేసేటప్పుడు, అతని ప్రాణం తీసివేసేటప్పుడు భక్తిహీనునికి ఆధారమేది? అతనికి బాధ కలిగినప్పుడు దేవుడు అతని మొర్ర వింటాడా? అతడు సర్వశక్తుని యందు ఆనందిస్తాడా? అతడు అన్ని సమయములలో దేవునికి ప్రార్థన చేస్తాడా? దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశిస్తాను, సర్వశక్తుడు చేసే క్రియలను నేను దాచిపెట్టను. నిజమే, దుర్మార్గులు అభివృద్ధి చెందవచ్చు గాని వారిపైకి తీర్పు రాక తప్పదు. 19వ వచనం, వారు ధనము గలవారై పండుకుంటారు గాని మరల లేవరు, కన్నులు తెరవగానే వారుండరు. భయములు జలప్రవాహముల వలె వారిని తరిమి పట్టుకుంటాయి. రాత్రివేళ తుఫాను వారిని ఎత్తుకొని పోతుంది. తూర్పుగాలి వారిని కొనిపోగా వారు సమసిపోతారు. అది వారి స్థలములో నుండి వారిని ఊడ్చివేస్తుంది. ధనధాన్య సమృద్ధి ఉన్నంత మాత్రాన మనిషి తీర్పును తప్పించుకోలేడు. దీపం ఆరిపోతుంది, మంట చల్లారిపోతుంది. బలమైన గాలి కిటికీలో గుండా దూసుకుని వచ్చి నీ నట్టింటి దీపాన్ని ఆర్పేస్తుంది. 23వ వచనం, మనుష్యులు వారిని చూచి చప్పట్లు కొడతారు, వారి స్థలములో నుండి వారిని చీకొట్టి తరిమివేస్తారు. ఎంత గొప్ప నిరంకుశుడైనా చచ్చిపడినప్పుడు మనుష్యులు ఆ శవాన్ని తొక్కి నడుస్తారు. దుష్టులకు తీర్పు తప్పదు. మానవుడి గొప్పతనం మట్టిపాలైపోతుంది. యోబు మాటల పుట్ట, ఎన్నెన్నో సంగతులు ధారాళంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం 28వ అధ్యాయానికి వస్తున్నాము. యోబు ఈ అధ్యాయంలో శ్రేష్టమైన కవిత గానం చేస్తున్నాడు. ఇదొక పాట, గాని అనువాదంలో అది పాటగా ధ్వనించటం లేదు. ఇది హీబ్రూ కవిత, చక్కని పద్యం. యోబు గొప్ప కవి కూడా. అతని మాటలు పాటల్లాగా ఉంటాయి, పాటలు మాటల్లాగా ధ్వనిస్తాయి. మొదటి వచనం నుండి, వెండికి గని ఉన్నది, పుటము వేసే సువర్ణానికి స్థలం ఉన్నది. ఇనుమును మట్టిలో నుండి తీస్తారు, రాళ్లను కరిగించి రాగి తీస్తారు. మనుష్యులు చీకటికి అంతం కలుగజేస్తారు. గాఢాంధకారములోనూ మరణాంధకారములోనూ ఉండే రత్నాలను వెదుకుతూ వారు భూమ్యంతముల వరకు సంచరిస్తారు. ఖనిజాలు భూమిలోనే దొరుకుతాయి. భూగర్భంలో దాగి ఉన్న విలువైన ఖనిజాలు ఎన్నెన్నో ఉన్నాయి. మానవుడు పూర్తిగా భూగర్భ నిధిని పరిశోధించజాలడు. జనులు తిరిగే స్థలాలకు చాలా దిగువగా మనుష్యులు సొరంగము తవ్వుతారు. వారు పైన సంచరించే వారి చేత మరువబడతారు. అక్కడ వారు మానవులకు దూరంగా ఉండి ఇటు అటు అల్లాడుతుంటారు. భూమి నుండి ఆహారం పుడుతోంది. దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లు ఉంటుంది. భూగర్భములో నుండి ఖనిజములే కాదు, మనకు ఆహారం కూడా లభిస్తోంది. దాని రాళ్లు నీలరత్నములకు స్థానం. దానిలో సువర్ణమయమైన రాళ్లున్నాయి. ఆ త్రోవ ఏ క్రూర పక్షికైనా తెలియదు. డేగ కన్నులు దానిని చూడలేవు. గర్వము గల క్రూర జంతువులు దానిని త్రొక్కలేవు. సింహము ఆ మార్గమున నడువలేదు. ఆకాశపక్షులకు భూగర్భమందలి ఖనిజముల సంగతి ఏమి తెలుసు? డేగకు తెలుసునా? క్రూర జంతువులకు తెలుసునా? సింహానికి తెలుసునా? ఇంతవరకు ఎవరూ కనుగొనజాలని నిక్షేపములు ఎన్నో భూగర్భంలో ఉన్నాయి. మనుష్యులు స్ఫటికము వంటి బండను పట్టుకుంటారు. పర్వతాలను వాటి కుదుళ్ల సహితముగా బోర్లదోస్తారు. భూకంపాలు వస్తాయి. ఎన్నో ఉత్పాతాలు చెలరేగుతాయి. తన లోపల ఉన్నదంతా భూమి వెళ్ళగక్కుతుంది. 10వ వచనం, బండలలో వారు బాటలు కొట్టుతారు. వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూస్తుంది. మరుగై ఉన్న వస్తువును వారు వెలుగులోనికి తెప్పిస్తారు. భూమిలోని ఖనిజాలే కాదు, దేవుని జ్ఞానం అంతకంటే గొప్పది. అయితే ఈ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? వివేచన దొరికే స్థలము ఎక్కడ ఉన్నది? నరులు దాని విలువను ఎరుగరు. ప్రాణులున్న దేశంలో అది దొరకదు. అగాధము అది నాలో లేదు అంటుంది. సముద్రము అది నా వద్ద లేదు అంటున్నది. యోబు అంటున్నాడు, నా స్నేహితులారా, ఈ జ్ఞానము మీలో కూడా లేదు. ఈ సందర్భంలో భూగర్భ శాస్త్రజ్ఞులకు ఒక హెచ్చరిక. మీరు పరిశోధకులు మాత్రమే. మీ పరిశోధన లక్ష్యం దేవుడై ఉంటే అది మీకెంతో మేలు. సువర్ణము దానికి సాటి అయినది కాదు. దాని విలువ కొరకై వెండిని తోచరాదు.
చంద్రమండలం నుండి రాళ్లు తేవడానికి ఖగోళ శాస్త్రవేత్తలు ఎంతో పాటుపడుతున్నారు. అయితే దేవుణ్ణి గురించి తెలుసుకోలేకపోతున్నారు. అది ఓఫీరు బంగారమునకైనా విలువగల గోమేధికముకైనా నీలముకైనా కొనబడేది కాదు. సువర్ణమైన స్ఫటికమైనా దానితో సాటి కావు. ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇవ్వబడదు. పగడముల పేరు ముత్యాల పేరు దాని ఎదుట ఎత్తనే కూడదు. జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కోరదగినది. యోబు స్నేహితులకు ఇట్టి జ్ఞానము లేదు. 19వ వచనం. కూషు దేశపు పుష్యరాగము దానితో సాటిరాదు. శుద్ధ సువర్ణానికి కొనబడేది కాదు. అది అతీత జ్ఞానం. అట్లయినా జ్ఞానము ఎక్కడ నుండి వస్తుంది? వివేచన దొరికే స్థలము ఎక్కడ ఉన్నది? అది సజీవులందరి కన్నులకు మరుగై ఉన్నది. ఆకాశ పక్షులకు మరుగు చేయబడి ఉన్నది. మేము చెవులార దానిని గూర్చిన వార్త విన్నామని నాశనము మరణము అంటాయి. మరణము దాని అవతల ఏమున్నదో మనకు చెప్పదు. చెబితే అదే జ్ఞానము. చనిపోయిన తరువాత ఏమి జరుగుతుందో తెలియని వారు ఎలాంటి జ్ఞానులు? 26వ వచనం. వర్షానికి కట్టడ నియమించినప్పుడు, ఉరుముతో కూడిన మెరుపునకు మార్గము ఏర్పరచినప్పుడు ఆయన దానిని చూచి బయలుపరిచాడు. దానిని స్థాపన చేసి పరిశోధించాడు. ఉరుములు మెరుపులను గురించిన జ్ఞానము పరిశోధన చేయగలవాడెవడు? ఈ మర్మజ్ఞానము దేవుని యందే గుప్తమై ఉన్నది. 28వ వచనం. యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమని, దుష్టత్వము వెడవడమే వివేకమని దేవుడు నరులకు సెలవిచ్చాడు. ప్రియ విశ్వాసులారా, యోబులో ఏదో రహస్య పాపం ఉన్నదని వీరు గొడవ చేస్తున్నారు. అది వీరు అనుకున్నది మాత్రం కాదు. యోబులో ఉన్నది అహంభావం, నేను అనే సర్వనామం. ఇది ఉత్తమ పురుష అంటున్నది వ్యాకరణం. యోబులో ఎక్కడో ఓ మూలన గర్వం దాగి ఉన్నది. నేను, నన్ను, నా కొరకు, నా గురించి, నా వలన, నాయందు అని మాట్లాడే ఈ సర్వనామం సర్వబలహీనతలకు మూలం. విశ్వాసులారా, వింటున్నారా? ఈ నేను అనే జబ్బు మనలో చాలా మందికి ఉంది. ఈ నేను లేనుగా మారాలి. విరిగి నలిగిన హృదయంతో ప్రభువు వద్దకు రావాలి. యోబు స్నేహితులకు కూడా ఈ జబ్బు ఉంది. అందుకే వారు యోబుకు ఎట్టి సహాయము చేయలేకపోయారు.
యోబు స్నేహితుల వేదాంతాన్ని మరొకసారి గమనించండి. ఎలీఫజు తన అనుభవంలో నుంచి మాట్లాడుతున్నాడు. అతడు మనస్తత్వ శాస్త్రజ్ఞుడు, సవ్యంగా ఆలోచిస్తానంటాడు. ఇంకా బిల్దదు సాంప్రదాయవాది. ఇతనిది వేదాంత దృక్పథం. వేదాంతం మానసిక తృప్తి కలిగించవచ్చు గాని ఆత్మకు ఓదార్పు కలిగించలేదు. జోఫరు సిద్ధాంతి. ఇక వీరి వాదోపవాదాలు త్వరలో ముగింపునకు వస్తాయి. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము వరకు తోడై ఉండునుగాక. ఆమేన్.